తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన అలంకార ప్రకరణంలో ఉన్నాం. ఇందులో భాగంగా ముందుగా శబ్దాలంకారాలు, అవి ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో అర్ధాలంకారాల్లో ఈరోజు కొన్ని అలంకారాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తర్వాత వీడియోలో మరికొన్ని అలంకారాల గురించి చర్చించుకుందాం. ఎవరైతే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో అర్ధాలంకారాల్లో రకాలను తెలుసుకుందాం. అర్ధాలంకారం అంటే ఏమిటి? అర్ధాలంకారం అంటే కవి తన యొక్క రచనను మరింత ఆకర్షణీయంగా, మరింత అర్థవంతంగా, అందంగా తీర్చిదిద్దడానికి అలంకారాలను ఉపయోగిస్తారు. అందులో శబ్దాన్ని బట్టి తెలియజేసే అలంకారాలను శబ్దాలంకారాలు అంటారని, అవి 6 విధాలని ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇందులో అర్ధాలంకారాలని వివరించుకుంటే ఆ కవితలో ఉన్న పదాల యొక్క అర్థాన్ని బట్టి, ఆ వాక్యం యొక్క అర్థాన్ని బట్టి తెలుసుకునే అలంకారాలని అర్ధాలంకారాలు అంటారు. అర్ధాలంకారాల్లో చాలా రకాల అర్ధాలంకారాలు ఉన్నాయి. కానీ పిల్లలకు ముఖ్యంగా ఉపయోగపడేవేవో మనం ఈ అర్ధాలంకారాల ప్రకరణంలో తెలుసుకుందాం. ముందుగా ఒక 5 అర్ధాలంకారాలను ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. 1 ఉపమాలంకారం, 2 రూపకాలంకారం, 3 ఉత్ప్రేక్షాలంకారం, 4 అతిశయోక్తి అలంకారం, 5 అర్ధాంతరన్యాస అలంకారం. ఈ 5 అలంకారాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఉపమాలంకారం అంటే ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకుంటే, ఉపమాలంకారం అంటే ఏదైనా ఒక వస్తువు యొక్క ధర్మాన్ని, లక్షణాన్ని, గుణాన్ని వేరొక వస్తువులో ఉన్న ఒక లక్షణాన్ని, గుణాన్ని, సమానమైన ధర్మాన్ని పోల్చి చెప్పడాన్ని ఉపమాలంకారం అంటారు. ఉపమానము, ఉపమేయము.
ఉపమానం అంటే దేనితో పోలుస్తున్నామో దానిని ఉపమానం అంటారు. ఏ వస్తువుని పోలుస్తున్నామో దానిని ఉపమేయం అంటారు. ఒక వస్తువుని ఇంకొక వస్తువుతో, అంటే ఒక వస్తువు యొక్క ధర్మాన్ని ఇంకొక వస్తువు యొక్క ధర్మంతో పోల్చి చెప్పడాన్ని ఉపమాలంకారము అని చెప్పచ్చు. చక్కనైన పోలిక, రెండు వస్తువుల యొక్క ధర్మాల మధ్య చక్కనైన పోలికను తెలియజేస్తే దానిని ఉపమాలంకారంగా చెప్తాం. ఉదాహరణకు, ఆమె ముఖము చంద్రబింబం వలె అందముగా ఉన్నది అనే వాక్యాన్ని మనం తీసుకున్నట్టయితే ఇందులో దేనిని దేనితో పోల్చాడు, ఆ రెండిట్లో ఉన్న సమానమైన ధర్మం ఏమిటి అనే దాని గురించి మనం ఆలోచిస్తే, ఆమె ముఖము చంద్రబింబము వలె అందముగానున్నది. ఆమె ముఖాన్ని చంద్రబింబంతో పోల్చి చెప్పారు. ఈ రెండు ఎలా ఉన్నాయి అంటే రెండిట్లో ఉన్న ఒకే ధర్మం ఏమిటంటే అందంగా ఉండడం. అందంగా ఉండే ధర్మాన్ని ఆధారంగా చేసుకుని ఆమె ముఖము చంద్రబింబము వలె అందముగానున్నది అనే విషయాన్ని మనం ఉపమాలంకారంగా చెప్పుకోవచ్చు. అయితే ఉపమాలంకారంలో నాలుగు భాగాలు ఉంటాయి. ఆ వాక్యాన్ని మనం నాలుగు భాగాలుగా విభజించవచ్చు. ఉపమానము, ఉపమేయము, ఉపమావాచకము, సమాన ధర్మము అని నాలుగు విధాలుగా మనం ఆ వాక్యాన్ని విభజించవచ్చు. దేనిని ఉపమేయం అంటారు, దేనిని ఉపమానం అంటారు? ఉపమేయం అంటే చెప్పుకున్నాం ఏంటి, దేనిని పోలుస్తున్నారో ఉపమేయం, దేనితో పోలుస్తున్నాడో ఉపమానం. ఆ రెండిట్లో ఉన్న సమాన ధర్మం ఏంటి? అందంగా ఉండడం అనేది సమాన ధర్మం. వలే, లాగా అనే ఒక సముచ్చయాన్ని అందులో ఉపయోగించి వాక్యాన్ని చెప్తాం. ఆ వలే, లాగా అనే ఆ పదం ఏదైతుందో దాన్ని ఉపమా వాచకము అని పిలుస్తాం. ఇప్పుడు మనం ఆమె ముఖము చంద్రబింబము వలె అందముగానున్నది. ఇది వాక్యం. ఈ వాక్యాన్ని మనం నాలుగు భాగాలుగా విభజించాం. ఇందులో దేనిని పోల్చాడు? ఆమె ముఖాన్ని పోల్చాడు. ఇది ఉపమేయం అవుతుంది. ఉపమేయం. దేనితో పోల్చాడు? చంద్రబింబంతో పోల్చాడు. ఇది ఉపమానం. ఈ వలే అనే పదాన్ని ఉపమావాచకము అంటాం. ఉపమావాచకం. అందముగా ఉండడం అనేది ఆమె ముఖములో ఉండే ధర్మం అందంగా ఉండడం, చంద్రబింబం యొక్క ధర్మం కూడా అందంగా ఉండడం. కాబట్టి ఈ రెండిట్లో ఉన్న సమానమైన ధర్మం ఏంటి? అందంగా ఉండడం. కాబట్టి దీన్ని సమాన ధర్మంగా చెప్తాం. ఇలాగా ఉపమాలంకారంలో ఈ నాలుగు భాగాలు చూపించుకుని దాన్ని ఉపమానము, ఉపమేయము, ఉపమావాచకము, సమాన ధర్మం, ఈ నాలుగు భాగాలు కూడా ఉపమాలంకారంలో ఉంటాయి. ఇది ఉపమాలంకారం. తర్వాతది రూపకాలంకారం. ఇందులో ఉపమాన ధర్మాన్ని ఉపమేయంలో ఆరోపించి చెప్పడం. ఉపమాన ధర్మాన్ని ఉపమేయంలో ఆరోపించి చెప్పడాన్ని మనం రూపకాలంకారంగా చెప్తాం. ఇందులో ఉపమానానికి ఉపమేయానికి అభేదాన్ని తెలపడం, అంటే రెండు ఒకటే, రెండింటి తాలూకా ధర్మం ఒకటే అని చెప్పడానికి ఈ రూపకాలంకారాన్ని ఉపయోగిస్తారు. ఉదాహరణకు అజ్ఞాన తిమిరాన్ని విజ్ఞాన జ్యోతితో పోగొట్టవలెను అనే వాక్యం ఉంది. ఈ వాక్యంలో అజ్ఞాన తిమిరము ఏం చెప్తున్నాడు ఇందులో? అజ్ఞాన తిమిరము, అలాగే విజ్ఞాన జ్యోతి, విజ్ఞాన జ్యోతి, ఈ రెండు పదాలు కనిపిస్తున్నాయి మనకి. ఇందులో అజ్ఞానము తిమిరము, విజ్ఞానము జ్యోతి, ఈ రెండిటి యొక్క లక్షణం ఒకటి, ఈ రెండిటి యొక్క లక్షణం ఒకటి. తిమిరం అంటే చీకటి, అంధకారం.
అది దేంతో పోల్చాడు? అజ్ఞానంతో. అజ్ఞానం అనేది చీకటితో పోల్చాడు. అంటే దానిలో మనం దేన్ని కూడా గ్రహించలేం. అజ్ఞానంలో ఉన్నప్పుడు ఏ విషయాన్ని మనం తెలుసుకోలేం. విజ్ఞాన జ్యోతి, ఈ విజ్ఞానాన్ని జ్యోతితో, వెలుగుతో పోల్చాడు. అంటే విజ్ఞానం ఉన్నవాడు అన్ని విషయాలను చక్కగా తెలుసుకోగలడు, అన్నీ వాడికి కనిపిస్తాయి అనే విషయాన్ని చెప్పడానికి ఈ అజ్ఞానానికి తిమిరానికి అభేదాన్ని చెప్పాడు. భేదం లేకుండా తెలియజేశాడు. విజ్ఞానానికి జ్యోతికి భేదం లేకుండా తెలియజేశాడు. ఇలా ఉన్నట్టయితే దీన్ని మనం రూపక అలంకారం అని చెప్తాం. ఇది రూపక అలంకారం. మూడవ అలంకారం ఉత్ప్రేక్ష అలంకారం. ఉత్ప్రేక్ష అలంకారం అంటే ధర్మ సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పడాన్ని మనం ఉత్ప్రేక్ష అంటాం. ఉత్ప్రేక్ష అనగా ఊహ. ఊహించి చెప్పడాన్ని ఉత్ప్రేక్ష అలంకారంగా చెప్తారు. ఉదాహరణకు చంద్రబింబము అద్దపు బిళ్ళయా అన్నట్లున్నది. చంద్రబింబము అద్దపు బిళ్ళయా అన్నట్లున్నది. ఇందులో చంద్రబింబము దేంతో పోల్చాడు? అద్దపు బిళ్ళతో పోల్చుకొని దాన్ని ఊహించుకొని, చంద్రబింబాన్ని అద్దపు బిళ్ళతో ఊహించుకొని చెప్తున్నాడు. చంద్రబింబము అద్దపు బిళ్ళయా అన్నట్లున్నది అంటే ఈ చంద్రబింబాన్ని దేనిలా ఊహించుకున్నాడు? అద్దపు బిళ్ళతో ఊహించుకున్నాడు. అంటే అంతలా మెరుస్తుంది అని చెప్పడం, అంత తెల్లగా మెరుస్తుంది అని చెప్పడానికి కవి ఆ విధంగా చెప్తున్నాడు. దీన్ని ఉత్ప్రేక్ష, ఊహ కాబట్టి దాన్ని ఉత్ప్రేక్ష అలంకారంగా చెప్తారు. తర్వాతది నాలుగవది అతిశయోక్తి అలంకారం. అతిశయోక్తి అంటే మనకి ఆశ్చర్యాన్ని గొలిపించేది అని అర్థం. ఆశ్చర్యాన్ని గొలిపించేది అతిశయోక్తి అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పేది అని అర్థం. అతిశయోక్తి అలంకారం అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పేది. ఉదాహరణకు ఆ నగరం నందలి మేడలు ఆకాశమనంటుచున్నవి. ఆ నగరం నందలి మేడలు ఆకాశమనంటుచున్నవి. నిజంగా అయితే మేడలు ఎత్తుగా ఉంటాయి, అది సహజం. కానీ ఆకాశాన్ని నిజంగా అంటుతాయా? అంటావు కదా. కాబట్టి లేని విషయం, అది జరగని విషయం, కానీ జరిగినట్టుగా చెప్తారు. అక్కడ ఏంటట, ఆ సౌధాగ్రములు ఆకాశమును తాకుతున్నవి అని చెప్పినప్పుడు ఆ నగరంలో మేడలు ఆకాశాన్ని తాకుతున్నాయి అంటే ఎత్తుగా, బాగా ఎత్తుగా ఉన్నాయని చెప్పడానికి ఇలాగా దాన్ని వర్ణించి చెప్పినట్టయితే దాన్ని అతిశయోక్తి అలంకారము అని చెప్తాం. తర్వాతది అర్ధాంతరన్యాస అలంకారం. అర్ధాంతరన్యాస అంటే ఇందులో సామాన్యాన్ని విశేషము చేత కానీ విశేషాన్ని సామాన్యం చేత కానీ సమర్థించి చెప్పడాన్ని అర్ధాంతరన్యాస అలంకారం అంటారు.
ఉదాహరణకు హనుమంతుడు సముద్రమును లంఘించెను, మహాత్ములకు సాధ్యము కానిదేమున్నది? ఈ వాక్యం తీసుకున్నట్టయితే సముద్రాన్ని లంఘించడం అనేది ఒక విశేషమైన కార్యం. సముద్రాన్ని దాటడం అనేది విశేషమైన కార్యం. కానీ మనలాంటి వాళ్ళకి అది విశేషం, మహాత్ములకి అది గొప్ప విషయమేం కాదు కదా. మహాత్ములు ఎంత కష్టమైన కార్యాన్నైనా, ఎంత గొప్ప కార్యాన్నైనా వాళ్ళు చాలా సులువుగా చేసేయగలరు అని చెప్పడం అంటే ఆ విశేషాన్ని సామాన్యం చేత సమర్థించి చెప్పడాన్ని అర్ధాంతరన్యాస అలంకారంగా చెప్తారు. హనుమంతుడు సముద్రమును లంఘించెను, మహాత్ములకు సాధ్యము కానిదేమున్నది అంటూ ఆ గొప్ప విషయాన్ని సామాన్యం చేత సమర్థించి చెప్పడాన్ని అర్ధాంతరన్యాస అలంకారం అంటారు. ఇలాగా శబ్ద అర్థాన్ని బట్టి, ఇలాగా వాక్యంలో అర్థాన్ని బట్టి అలంకారాన్ని కనుక మనం చెప్పుకోగలిగినట్టయితే వీటిని అర్ధాలంకారాలు అంటారు. ఇందులో ఇవి కొన్ని అర్ధాలంకారాలు.
మరికొన్ని అర్ధాలంకారాల గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.